దేవునికి మహిమ కలుగును గాక. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాము. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, గత పదహారు రోజుల నుంచి మరి అనంతపురం ఈ చుట్టుపక్కల అనేక గ్రామాల్లో సువార్త ప్రకటించాము. మరి నాకంటే మరి సారు పేరు నెహెమ్యా నాగరాజు సారు. ఆయన నాకంటే వయస్సులో పెద్దవారైనప్పటికీ వారికి సువార్త భారం కలిగి ఎంతో ప్రయాసతో ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటి సువార్త పరిచర్యలో సారు మేము అందరం కలిసి అనేక గ్రామాలలో సువార్త ప్రకటించాము. మరి ఎంతో భారభరితమైనటువంటి ఈ సువార్త సేవ గురించి మరి సారు గారు కొద్ది నిమిషాలు మనతో మాట్లాడతారు.
మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మరి ఈ వీడియో చేస్తున్నటువంటి మరి దేవుని బిడ్డలకు, మరి చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. Hanok గారు, వారి సతీమణి గ్రేసమ్మ గారు ఇరువురు కూడా దాదాపుగా మా అనంతపురము మరి తర్వాత సత్యసాయి జిల్లాలో దాదాపుగా పదహైదు రోజులు సువార్త పరిచర్యను అందించారు. వారికి కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి దేవుని వాక్యము సెలవిస్తుంది, మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మార్కు సువార్తలో మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి మరి నశించిపోతున్న ఆత్మలను రక్షించమన్నటువంటి వాక్యాన్ని మరి మనం మనకందరికీ తెలుసు. అయితే ఈరోజు చాలామంది సువార్తను ప్రకటించేటువంటి వారు లేరు. వాక్యం ఏమంటుందంటే, ప్రకటించువాడు లేకపోతే వారు ఎట్లు వింటారు అనేటువంటిది మనకు రోమాపత్రికలో రాయబడింది. కాబట్టి ప్రకటించేవారు కావాలి. కోత విస్తారముగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారు. అయితే నేను మరి ఈ Hanok బ్రదర్ను బట్టి, గ్రేసమ్మను బట్టి, ఈ భార్య భర్తలు ఇద్దరిని బట్టి నేను ఎంతగానో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈ వీరు కేవలం దేవుని మీద విశ్వాసం ఉంచి మరి అనేకమైనటువంటి గ్రామాల్లో ఇప్పటికీ దాదాపుగా ఐదు వందల గ్రామాలు వారు మరి సువార్త మరి అందించారన్నటువంటిది నేను మరి విన్నాను. దాదాపుగా ఈ పదహైదు రోజుల నుంచి కూడా దాదాపుగా ఒక యాభై నుంచి యాభై ఐదు గ్రామాలు, మరి ముదిగుబ్బ మండలం అయితేనేమి, ఇక్కడ ఆత్మకూరు మండలం అయితేనేమి, మరి ఈ మండలాల్లో దాదాపుగా ఈ పదహైదు రోజుల నుంచి దాదాపుగా యాభై నుంచి యాభై ఐదు గ్రామాలకు వెళ్ళి మరి ఇంటింటికి వెళ్ళి మరి ఈ యొక్క సువార్త కరపత్రాలను అందించడం జరిగింది. అదేవిధంగా మైకు ద్వారా కూడా సువార్తను అందించడం జరిగింది. అంటే వాక్యము సెలవిస్తుంది, మొదట నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతికితే మీకు ఏమి కావాలో నేను ఇస్తానటువంటి మాట దేవుడు మనం మనకు మత్తయి సువార్తలో చెప్తాం. ఈరోజు చాలా మంది ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, మరి ఏమి ధరించుకుందుమా, ఎలాంటి ఇల్లు కట్టుకుందుమా, ఎలాంటి మరి కారు తెచ్చుకోవాలన్నటువంటిది, ఎలాంటి ఇల్లు కట్టుకోవాలన్నటువంటిది మంచిదే ఇవన్నీ కూడా. అయితే దేవుని యొక్క సువార్త పరిచర్యను మరి చాలా మంది మర్చిపోయారు. దేవుని యొక్క సువార్తను ప్రకటించాలన్నటువంటి దేవుని యొక్క ఆజ్ఞను చాలా మంది మర్చిపోయారు. అయితే మరి ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఎంతగానో ప్రభువునందు ప్రయాసపడుతున్నారు. కాబట్టి వీరి ప్రయాస వ్యర్థము కాదు. వాక్యం అంటుంది, సువార్త చెప్పు వారి పాదములు ఎంతో సుందరములని. వీరి యొక్క పాదములు ఎంతో సుందరములు. మరి దేవుని వాక్యానుసారముగా నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మరి దేవుడు అనేక ప్రాంతాల్లో విశ్వాసముతో పరిచర్యను కొనసాగిస్తున్నారు. కాబట్టి దేవుడు మరి సమస్తము క్రీస్తేసు నామ మహిమైశ్వర్యంలో వీరికి సమకూర్చబడాలని నేను ప్రార్థిస్తూ ఉన్నాను. దేవుని యొక్క సంపద, దేవుని యొక్క కలిమి మరి వీరి ఇంటిలో, వీరి యొక్క పరిచర్యలో సమృద్ధిగా ఉండాలని నేను కోరుకుంటూ, మరి నశించిపోతున్న ఆత్మల పట్ల ఎంతో భారము కలిగి జరిగిస్తున్నటువంటి ఈ సువార్త పరిచర్య ఇంకా అనేకమైనటువంటి మరి రాష్ట్రాల్లో కూడా, ఇతర రాష్ట్రాల్లో కూడా, మరి కర్ణాటక, మరి మహారాష్ట్ర కూడా ఇంగ్లీషు, హిందీలో ప్రింట్ చేసుకుని మరి వెళ్ళి పంచినారటువంటిది నేను విన్నాను. కాబట్టి దయచేసి మరి ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి మరి దేవుని బిడ్డలైతేనేమి, మరి దేవుని సేవకులైతేనేమి, ఎవరైనా సరే మరి వీరి ఇద్దరి కొరకు కూడా మీరు ప్రార్థించి, మనము ఒకవేళ సువార్త చెప్పాలంటే ఆశ ఉంటుంది, మనం వెళ్ళలేము, కానీ వెళ్ళే వారికైనా కూడా మనం సపోర్ట్ చేసి సహాయం అందించి మరి దేవుని యొక్క రాజ్యములో అనేక మందిని మరి చేర్చడానికి మీరు కూడా సహకరించాలని నేను కోరుకుంటూ నేను నా మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.